Audio Jungle. Audio Jungle.
అన్న కొంచెం వెనక్కి రా అన్న, మనకు అర్థం. మీ- బాబు గారు కొంచెం వెనక్కి వస్తే అందరికి వచ్చింది. అందరే
ఇప్పుడు అక్కడ ఏం ఆక్యుపేషన్ ఉంది అక్కడ? ఖాళీగా ఉందా? బాగున్నారా? రండి రండి రండి. మరి రండి, ఎలా చేద్దాం ఇది? యా, హలో.
మీరు కొంచెం వెనక్కి రండి బాబు.
మీది ఏ ఊరు? ఇక్కడేనా? ఇంతకుముందు చేశారా ఇటువంటి ఏమైనా? మరి ఎలా చేశారు?
ఓన్లీ డాన్సింగ్ వస్తుంది.
వాళ్ళు చిన్న బొమ్మలు చేయడం వేరమ్మా, ఇది చేయడం వేరు. చూడండి, మీరు రెడీ అయ్యారమ్మా.
ఒక్కొక్క అడుగు వెనక్కి చేస్తే అందరికి వచ్చింది.
కొండపల్లి బొమ్మలు ఏదైతే కొండపల్లి గ్రామంలో చేస్తున్నారో దీనికి ఒక టూరిజం పొటెన్షియల్ని పెంచడానికి, అలాగే కొండపల్లి ఫోర్ట్ చారిత్రాత్మకమైన ఫోర్ట్ ఏదైతే ఉందో దాన్ని ఒక టూరిజం హబ్గా క్రియేట్ చేయడానికి బొమ్మలు స్ట్రీట్ చేయడం అంటే ఏంటి, అలాగే కొండపల్లి టాయ్స్ ఎక్స్పీరియన్స్ సెంటర్ ఒకటి చేసుకుంటూ బయట నుంచి వచ్చే వాళ్ళకి ఒక అది ఇన్ఫర్మేషన్ సెంటర్గా ఉంటుంది.
బాబు పురోఠా గారు
వచ్చిన వాళ్ళు బొమ్మలు ఏంటి, ఎట్లా చేస్తారో, దీని ఉపయోగం ఏంటి, దీని హిస్టారిక్ సిగ్నిఫికెన్స్ ఏంటి అనేది తెలుసుకునేలాగా ఒక సెంటర్ చేయడానికి ఇక్కడ ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. మీకు కొన్ని ఇంప్రూవ్మెంట్స్ చేయాల్సి ఉంది. మెయిన్లీ స్ట్రీట్స్ ఇంప్రూవ్మెంటు, అంటే కొన్ని ఆర్చు, అట్లాగే మన ఎక్స్పీరియన్స్ సెంటర్ని బ్యూటిఫై చేసి వచ్చేవాళ్ళు ఒక మంచి ఎక్స్పీరియన్స్తో ఈ బొమ్మలు వాళ్ళు చేసుకొని కావాలంటే తీసుకెళ్ళేలాగా ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ పెట్టడానికి ఇక్కడ టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ప్రయత్నిస్తున్నాము. అలాగే డిస్ట్రిక్ట్ టూరిజం కౌన్సిల్ ద్వారా అది ప్లానింగ్ ఇప్పుడు జరుగుతూ ఉంది. దానికి లోకల్గా ఉన్న ఆర్టిస్ట్ని వాళ్ళందరూ సంప్రదించి సంప్రదింపులు జరిపి వాళ్ళ సలహాలు కూడా తీసుకొని మనము ఓన్లీ ఎక్స్పీరియన్స్ సెంటర్ దగ్గర వచ్చినప్పుడు కాదు, అక్కడ ఊర్లో వచ్చి దిగిన వెంటనే అక్కడే మనకు బొమ్మలు ఇదే ఇది కొండపల్లి అనేలాగా కనిపించడానికి ఒక ఆర్చ్ అయితేనేంటి, అట్లాగే ఈ బ్యూటిఫికేషన్ ఇవన్నీ చేయడానికి చర్యలు చేపడుతున్నాము.
కొంచెం లేపబ్బా, వస్తుంది ఫోన్ వస్తుంది, ఫోన్ దాంట్లో వస్తుంది.
దీనికి డిస్ట్రిక్ట్ టూరిజం కౌన్సిల్ ద్వారా అట్లాగే టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా సెక్రటరీస్ కూడా ఎప్పటికప్పుడు దిశానిర్దేశాలు చేస్తున్నారు. అన్నీ అనుకున్నట్టు జరిగితే ప్రాపర్గా సీఎం గారు కూడా తీసుకొచ్చి ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ని ఇనాగ్రేట్ చేయించడానికి మనం ప్రయత్నం.
సార్, కొండపల్లి కిల్లాకి వెళ్తా మెట్ల మార్గానికి ఏమైనా రూపకల్పన చేస్తారా? ఇక్కడ నుంచి కొండపల్లి వెళ్తా కిల్లాకి వెళ్తా మెట్ల మార్గాన్ని?
అనే కొండపల్లికి వెళ్ళడానికి ఒకటే ఇక్కడ ట్రెక్కింగ్ ట్రాక్ ఉందని చెప్తారు. అంటే ఇంతకుముందు రాజులు ఇక్కడి నుంచి వెళ్ళేవారంట. సో అది కూడా ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చెప్పి వెరిఫై చేయిస్తున్నాము. అక్కడ ఏమైనా చిన్న చిన్న మార్పులు ఏమైనా చేయాలంటే చేసుకుంటూ ట్రెక్కింగ్ ట్రాక్ లాగా మెయిన్ వాళ్ళు ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళేలాగా అది ఒక టూరిజం ఎకో టూరిజం యాక్టివిటీ లాగా ప్రమోట్ చేయడానికి ప్రయత్నిస్తాం.
ఇప్పుడు కొద్దిగా పైకి పెట్టు సీను, పైకి పెట్టు సీను, పైకి పెట్టు లోగో.
సార్, గతంలో రోప్వేకి ఇక్కడ నుంచి ప్రపోజల్ పెట్టారు. ఇప్పుడు అదే పట్టాలు ఎక్కలేదు అంతకుముందు అంతకుముందు ప్రభుత్వంలో.
పైకి పెట్టు, పైకి పెట్టు.
ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు ఏమన్నా ప్రతిపాదనలు ఉన్నాయా
నేను చూడాలా నేను చూడాలా నేను చూడాలబ్బా అదే అదే నాన్న చూడాలి ఇంకా దాని గురించి.
జిల్లా మీద?
రోప్వే ఎప్పుడు ప్లాన్ చేస్తారో ఐడియా లేదు. ఇప్పుడు టూరిజం పొటెన్షియల్ కనుక బాగా పెరిగితే నెక్స్ట్ స్టేజ్ అదే ఉంటుంది, రోప్వేనే ఉంటుంది. సో ఫస్ట్ ఇది స్టార్ట్ చేస్తే ఇదైన తర్వాత అదన్నీ వస్తాయి. చాలు.